మన యువకులు, మన బిడ్డలు చాలా మంది ఉన్నారు. మరి ఇక్కడ ఎన్నో కాలేజీలు ఉన్నాయి, ఎన్నో రకరకాల మరి వ్యవస్థలు ఉన్నాయి. అందులో పనిచేస్తూ మరి చదువుకుంటూ మన పిల్లలు ఎంతో మంది మన యువతలు ఉంటా ఉంటారు. మరి మన యువతను మనం కాపాడుకునే బాధ్యత మన దగ్గర ఉన్నది. కాబట్టి మా బెల్లంపల్లి వన్ టౌన్ పోలీసు వారి తరఫున మీకు తెలియజేస్తా ఉన్నాం, గంజాయి మహమ్మారిని మన బెల్లంపల్లి పట్టణంలో లేకుండా చేయాలి. ఏ బస్సుల వాసన వచ్చినా కూడా వెంటనే మన పోలీసు వారికి మరి సమాచారం అందించి అక్కడి నుంచి మన పిల్లలు బాగుపడే విధంగా మనం ముందడుగేయాలని చెప్పి తెలియజేస్తూ, ఆ గంజాయి మహమ్మారి ఆ గంజాయి మహమ్మారి ఆ గంజాయి రాక్షసి అన్న మనం చూస్తా ఉన్నాం. ఇప్పుడు క్యాన్సర్ కు మందు వచ్చింది, ఎయిడ్స్ కు మందు వచ్చింది. అదే పద్ధతిలో మనం మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల కిందట మనం కరోనాను కూడా ఉరికించిన అందరం కలిసి, అవునా కదా? కానీ ఈ గంజాయి మాత్రం మనం అదుపులో చేయలేకపోతా ఉన్నాం, మనం గంజాయిని అరికట్టలేకపోతా ఉన్నాం. తద్వారా మన యువకులంతా మరణము నీ దరికి చేరు, నిన్ను కన్నా తల్లిదండ్రికి దుఃఖాన్ని మిగులుతుంది,
నిన్నుగన్నా తల్లిదండ్రికి దుఃఖాన్ని మిగులుతుంది, నిన్నుగన్నా తల్లిదండ్రికి దుఃఖాన్ని మిగులుతుంది.
గంజాయిని తరిమివేయ నడుము కట్టి నడుస్తాము, గంజాయిని తరిమివేయ నడుము కట్టి నడుస్తాము, తెలంగాణ యువతకు బంగారు బాట వేద్దాము.
గంజాయి జోలికి మీరు పోవద్దన్నా, ధూమపానమంటే దూరం ఉండాలన్నా. గంజాయి జోలికి మీరు పోవద్దన్నా, ధూమపానమంటే దూరం ఉండాలన్నా.
గంజాయి మత్తులోన పడితిరంటే మీరు గంజాయి. చాలా మంది మన పిల్లలు చదువులకు దూరమై మరి చావుకు దగ్గరైతా ఉన్నారు. అటు చదువులకు దూరం అవుతా ఉన్నారు, చావులకు దగ్గర అవుతా ఉన్నారు. మరి మనం అందరం ఏం చేయాలి? మీకు అందరికి ఒకటే చెప్తున్నా, ఎవరు కూడా మరి ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు దాటిన వాళ్ళు ఎవరు కూడా గంజాయి సేవించడం లేదు. ఇరవై ఐదు ముప్పై లోపు వాళ్ళే, ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల లోపు వాళ్ళు మాత్రమే గంజాయికి అలవాటు పడి మరి వాళ్ళ ప్రాణాలు పొడగొట్టుకుంటా ఉన్నారు. మరి వాళ్ళు మన పిల్లలు, మరి వాళ్ళ మన పిల్లల ప్రాణాలు మనం కాపాడుకోవాలంటే మనం అందరం కూడా మరి గంజాయి మహమ్మారిని పారదోలటానికి మనం అందరం కూడా నడుము కట్టి ముందుకు ఉండాలి. అదే ఒక పద్ధతిలో మరి గంజాయి మన పిల్లల మీద, మన బిడ్డల భవిష్యత్తు మీద ఏ విధంగా దాడి చేస్తా ఉన్నది, వాళ్ళ చదువులు ఏ విధంగా ఖరాబు చేస్తా ఉన్నది, వాళ్ళని చదువుకు దూరం చేసి చావుకు ఏ విధంగా దగ్గర చేస్తా ఉన్నది అనేది మనం ఒక పాటలో విన్నాం.
మా యొక్కటువంటి రామగుండం కమిషనరేట్ సిపి సార్ అయినటువంటి శ్రీనివాస ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడ బెల్లంపల్లి పట్టణంలో మూఢనమ్మకాలు, అదేవిధంగా సైబర్ ఫ్రాడ్స్, అదేవిధంగా వచ్చేసేసి గాంజా సేవ సేవించే వారి గురించి మొత్తం మీద ఒక అవగాహన కల్పించడం కోసం ఒక ప్రోగ్రాం చేయడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ని మా యొక్క పోలీస్ బృందము చక్కటి పాటలతోని మాటలతోని మొత్తం కూడా జనంకి అర్థమయ్యేటట్టు చెప్పడం జరిగింది. సో అంటే ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే జనాలు ఈ యొక్క అవగాహన పెంచుకొని ఈ మూఢనమ్మకాల మీద దూరంగా ఉంటూ, అదేవిధంగా సైబర్ మోసాలు జరగకుండా ఆ సైబర్కి సంబంధించినటువంటి కాల్స్ ఏమైనా వచ్చినా కూడా వాటికి రెస్పాండ్ కాకుండా వారు ఏ విధమైన డబ్బులు లాసిపోకుండా ఉండేందుకు, అదేవిధంగా ముఖ్యంగా గంజాయి గురించి కూడా, అదేవిధంగా మత్తు పదార్థాలు వాటిని వాడటం వల్ల మనకు సమాజంలో జరిగేటువంటి చాలా రకమైనటువంటి కేసెస్ కూడా నమోదవుతున్నాయి. సో అట్లాంటివి జరగకుండా అంటే ఈ మత్తు పదార్థాలు వాడి చాలా మన ఒక మన కుటుంబంలో ఉన్నటువంటి ఫ్యామిలీ రిలేషన్ కూడా చాలామంది కోల్పోతున్నారు. వాటిని వాడటం వల్ల విచక్షణ కోల్పోయి కొత్త కొత్తగా అంటే కొత్త కేసెస్, మర్డర్ కేసెస్ అవి ఇవి నమోదవుతున్నాయి. కాబట్టి సో వాటన్నిటికీ దూరంగా ఉండి వాటన్నిటికీ దూరంగా ఉండి మన జీవితాన్ని మంచిగా ఉంచుకోవడం కోసము వీళ్ళు మంచి చక్కగా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వాటిని రకరకాల పాటలతో అదేవిధంగా ఒక ప్రోగ్రామ్ లాగా చేసి చూపించడం జరిగింది. కాబట్టి సో దీని మీద అవగాహన పెంచుకొని ఫ్యూచర్లో అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసిన మా వాళ్ళందరూ కూడా వన్స్ అగైన్ టోటల్ టీంకి అందరూ కూడా కంగ్రాచులేషన్ చెప్తూ ముగిస్తున్నాను. Thank you.